నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
చూశారు కదా, ఈరోజు చట్టపరంగా మనం వెంకటగిరిలో ఉన్న పక్షంగా ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం. రేపటి నుంచి ఆ దుర్మార్గుని శిక్షించి ఈ విగ్రహాన్ని మళ్ళా మనం అనుకున్న
నేనైతే తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పుడు కూడా.
మహిళలకు మరియు అగ్రవర్ణ పేదలందరూ కూడా చేసినటువంటి గొప్ప కార్యక్రమాలను కూడా మీ అందరికి తెలియజేస్తూ ఈ ఆవేదన ఈ ఆవేశన ఆవేశం మనందరిలో ఉంది. అయితే ఇప్పుడు ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తెగ నరికారో వాళ్ళ భావజాలంలో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. సిగ్గు లేకుండా బతుకుతునేది మనము. సిగ్గు లేకుండా ఈనాటికి అగ్ర వర్ణ భావజాల దృక్పథంతో ఉన్నటువంటి పార్టీలకు కుమ్ము కాస్తూ వాళ్ళ సంఖ్యలు లాగుతూ ఈ విధంగా విగ్రహాలను నరికేస్తున్నా, ఎక్కడ పడితే అక్కడ నరికేస్తున్నటువంటి కూడా నరికేస్తుంటే ఈనాటికి మనం వాళ్ళ కుమ్ము కాస్తూ మేము ఎలక్షన్లలో ఉన్నాం, మేము బూతుల కాడు ఉన్నాం, మేము వాళ్ళకు ఉత్తంగా ఓట్లు పిచ్చే కాడు ఉన్నామని ఒక సిగ్గుమాలిన మాటలు మాట్లాడుకుంటున్నది మనం. సిగ్గు తెచ్చుకుందాం, ఇంకా మనం సిగ్గు తెచ్చుకుందాం, మనం సిగ్గుపడదాం, బుద్ధి తెచ్చుకుందాం. రేపటి నుంచి అయినా రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని రచించిన మన మన జాతి ప్రజల కోసమే ప్రాణాలు అడ్డుపెట్టిన, మన జాతి ప్రజల కోసమే తన జీవితాన్ని అర్పించిన, తన భార్య బిడ్డలను చంపుకున్న అంబేద్కర్ ఆలోచనని నిలబెట్టడం కోసం రేపు నుంచైనా సిగ్గు తెచ్చుకొని పోరాటంలోకి రావాలని వెంకటగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి దళితులకు, మేధావులకు, ఉద్యోగస్తులకు మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విన్నపిస్తూ విన్నవిస్తూ మీరు గిరిగీసుకొని బతకబాకండి. ఆ బతుకులు బతకడం కన్నా ఉరేసుకొని సావమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈ పోరాటంలో భాగస్వాములై మనం సిగ్గు తెచ్చుకుందాం. పోరాటంలో బుద్ధితో పోరాటం చేసి ఇకనైనా మనం మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుందాం. ఇది కేవలం సింబాలిక్ గా మాత్రమే మనకు చెప్పారు. మీరు గుర్తు తెచ్చుకోండి. రేపు మన యువత పరిస్థితే మీరు గొంతు చించుకొని అరుస్తున్నాం మనం, అయితే మన భవిష్యత్తు ఏంటి? ఈరోజు విగ్రహాలు చేశారు, మనిషి లేడు, ఒక విగ్రహానికి మాత్రం చేశారు. ప్రాణాలు ఉన్నటువంటి ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో చైతన్యమైనటువంటి యువతను కూడా ఇదే పరిస్థితి తెచ్చే ఒక దుర్మార్గమైనటువంటి చర్యలు భవిష్యత్తులో జరుగుతాయి. మనం మనం కాపాడుకోవడానికి, మన భావజాలాలకి భవిష్యత్తు ఇవ్వడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా మనం రాజ్యాంగబద్ధమై రేపు నుంచి చేసే పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఈ విగ్రహాన్ని ఇలా ధ్వంసం చేసినందుకు చాలా సిగ్గుపడుతున్నాం. అయితే కొంతమందికి వ్యక్తులకు కావచ్చు, అగ్రవర్ణాలకు కావచ్చు, బాబాసాహెబ్ అంటే అంబేద్కర్ గారు అంటే ఒక ఎస్సీకో ఒక ఎస్టీకో కులానికి చెందిన వారిని ఈరోజు అనుకుని కొంతమంది జీవిస్తూ ఈ విధమైనటువంటి దుర్మార్గ చర్యలకి పాల్పడుతున్నాడు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తి అయితే కాదు. ప్రతి ఒక్క ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, మైనార్టీ కులాలకు కావచ్చు, ఈరోజు మన భారతదేశంలోనే రాజ్యాంగం నడుస్తుందంటే ఆయన మేధశక్తి మేధశక్తిని గుర్తించి అగ్రవర్ణాలు అందరూ కూడా ఆ రోజు ఎవరు ఒక్క దళితుడు కావచ్చు, ప్రతి ఒక్క పేద కులస్తుడు కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తి కావచ్చు. అయితే ఇందాక అన్న చెప్పినట్టు అంతకుముందు ఓటు హక్కు అనేది ఓన్లీ భూస్వాములకు మాత్రము లేదా కొంతమంది డబ్బున్న వ్యక్తులకు మాత్రమే ఓటు హక్కు ఉండేది. కొంతమంది బ్రిటిష్ పరిపాలన కొంతమంది తెలుసో తెలీదో ఈ విషయం నాకైతే తెలియదు. కానీ అయితే ఈరోజు మనం ఈరోజు ప్రతి పేదవాడు, ప్రతి ఒక మనిషి జన్మెత్తిన బట్టి ఒక వ్యక్తి కూడా ఈరోజు ఓటు హక్కుని వినియోగించగలుగుతుంటే ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి చాలా అదృష్టంగా భావించ భావించాల్సిన విషయం. అయితే ఇటువంటి దుర్మార్గ చర్యలను ఈ విధంగా అన్న చెప్పినట్టు మనం మా మీద కక్ష తీర్చుకోలేక ఇలా బొమ్మల మీద, అంటే ఇది బొమ్మ కాదు, అంటే కొంతమందికి బొమ్మలాగా అనిపిస్తా అనిపించచ్చేమో కానీ మాకైతే ఈయన దేవుడు. ఈ దేవుణ్ణి ఈ విధంగా దుర్మార్గంగా తల నరికి పక్కన పెట్టడం అంటే ఆయన మమ్మల్ని ఏమీ చేయలేక ఇట్లా చూపిస్తున్నారు. దీన్ని మనము అధికారులకి మనం కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి అధికారులు కూడా దీని మీద ఒక నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళని ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించకపోతే తర్వాత మేము మా కులాల సంఘాలన్నీ కూడా ఇక్కడ వచ్చి, కుల సంఘమే కాదు ప్రతి ఒక్క ఎస్టీ, బీసీ అన్ని మైనార్టీ కులాలకు సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడ కూర్చొని మా ధర్నాన్ని కొనసాగిస్తామని హెచ్చరిస్తూ తెలియజేస్తున్నాం.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.